ఏదో చూస్తూ ఉంటానండి, బాగుంది అనిపిస్తుంది, తెలియకుండా కనెక్ట్ అయిపోతాను, వీడియో చేద్దాం అనిపిస్తుంది. ఇదిగో మీ ముందు ఎలాగ కూర్చొని ఏదో వీడియోలు అవి చేస్తూ ఉంటాను. ఒక మంచి కాన్సెప్ట్ అండి. అదేంటంటే, సముద్రం నుంచి ఎగసిన నీటి బొట్టు మళ్ళీ సముద్రానికి చేరుతుంది కదా. దీన్ని మనం మానవ జీవితానికి ఎందుకు అన్వయించకూడదు అంటే, ఆత్మ కూడాను అసలు పుట్టింది విశ్వం నుంచి, అంటే పరమాత్మ నుంచి పుట్టి మళ్ళీ పరమాత్మలోనే లీనమైపోతుంది కదా. ఆధ్యాత్మికంగా మనం కాసేపు మాట్లాడుకోవాలి అంటే, సముద్రంలో నుంచి పుట్టిన నీటి బొట్లన్నీ కూడాను చివరికి మేఘాలుగా మారతాయి కదా. మేఘాలుగా మారి మళ్ళీ సముద్రానికి వచ్చి చేరతాయి. అయితే ఈ సముద్రం నుంచి ఎగసి పడిన ఈ నీటి బొట్టు, అంటే మిగతా నీటి బొట్లతో పాటు ఏం చేస్తుంది అది? మెల్లగా మళ్ళీ ఆకాశంలోకి వెళ్ళి, అంటే మేఘం రూపంలో వెళ్ళి అక్కడక్కడ అక్కడక్కడ తిరుగుతూ భూమి మీద పడిపోతూ ఉంటుంది. భూమి మీద పడి ఏమవుతుంది? భూమిలో ఇంకిపోతూ ఉంటుంది. లేకపోతే అది కొన్ని కొన్ని ప్రాంతాల్లో నీటి బొట్టు ఎక్కడ పడాలి అన్నది నిర్ణయించబడుతుంది కాబట్టి అక్కడ పడిపోతుంది. అది మన చేతిలో లేదు కదా. ఆ పుట్టుక మన చేతిలో ఎలాగైతే లేదు, ఆ నీటి బొట్టు కూడా తన చేతిలో ఏమీ లేదన్న భావనతోనే ఆ మేఘాల రూపంలో వచ్చేసి అలాగ భూమి మీద పడిపోతుంది అనమాట. పడిన తర్వాత దాని యొక్క సార్థకత అనేది మనకు తెలిసిపోతూ ఉంటుంది అనమాట. అయితే ఎప్పుడైతే సముద్రం నుంచి నీటి బొట్టు అంటే ఆవిరి రూపంలో ఎగసి పైకి పోయి అలా ప్రయాణించి మళ్ళీ భూమి మీద పడి కొంత ప్రయోజనాన్ని అది మానవాళికి లేకపోతే చెట్లు చేమలకి సిద్ధింపు చేసి ఒక విధమైన దాన్ని ఏమంటారంటే ప్రయోజకత్వాన్ని సాధిస్తుంది. అన్నీ సాధించాలని కూడా లేవులేండి కదా. ఒక్కొక్క బొట్టు అదృష్టం ఒక్కొక్క రకంగా ఉంటుందన్నమాట. ఈ మేఘాల మధ్య చేసే ప్రయాణం ఉంది చూసారా, మళ్ళీ భూమి మీదకి వచ్చే చేసే ప్రయాణం ఉంది చూసారా, అది నిజంగా మానవుడి జీవితం యొక్క ప్రయాణం కింద మనం చెప్పాల్సి ఉంటుందండి. అనుభవాలు ఉంటాయి, గెలుపులు ఉంటాయి, ఓటములు ఉంటాయి, అట్లాగే హేళనలు ఉంటాయి, రకరకాలు ఉంటాయి కదా మన జీవితంలో. అంటే ఇదొక ప్రయాణం అనమాట, ఇదొక ప్రయాణం.
వృద్ధాప్యం వచ్చేస్తుంది, శ్వాసల సంఖ్య బాగా తగ్గిపోతూ ఉంటుంది, మరణానికి మళ్ళీ మనం దగ్గర అయిపోతూ ఉంటాం కదా. అప్పుడు ఏం జరుగుతుంది? వాహనమైన శరీరం అక్కడ ఉండిపోతుంది, మళ్ళీ ఆత్మ అంటే నీటి బొట్టు అనే ఆత్మ మళ్ళీ విశ్వంలో కలిసిపోతుంది, అంటే జీవాత్మలో కలిసిపోతుంది, అంటే పరమాత్మ సన్నిధిలోకి వెళ్ళిపోతుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. అంటే తాత్వికంగా మాట్లాడుకోవాలి అంటే, జనరల్గా మనిషి జీవిస్తున్నంతసేపు, అంటే జీవన యానం చేస్తున్నంతసేపు ఏమనుకుంటాడు? నేను వేరు, మిగతా వాళ్ళకంటే నేను చాలా భిన్నంగా ఉన్నాను అని అనుకుంటాడు. అక్కడ భిన్నంగా ఉండటం కాదు, నువ్వు భిన్నంగా యాక్ట్ చేస్తున్నావు అంతే. భిన్నంగా నీ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నావు, నీ ప్రయాణం భిన్నమైందంతే. కానీ ఈ ఈ అనంతంలో మనం ఒక బొట్టు మాత్రమే. ఈ సముద్రం మనల్ని విడిచి ఉండినట్లు కనిపించినా నిజంగా సముద్రం ఎప్పుడు కూడాను మనల్ని విడవదండి. మన కనెక్షన్ ఎప్పుడూ సముద్రంతోనే ఉంటూ ఉంటుందన్నమాట. అంటే ఈ సముద్రానికి ఏ స్వభావం ఉందో నీటి బొట్టుగా నీకు కూడాను అదే స్వభావం ఉంటుంది. కాకపోతే మనలో ఉన్న అహంకారాలు ఉన్నాయి కదా, అరిషడ్ వర్గాలు అంటూ ఉంటాం కదా మనం, అవి ప్రజ్వరిల్లి మనల్ని మనకు మిగతా వాళ్ళతో వేరుగా చూపెడతాయి. మిగతా వాళ్ళు కూడాను ఆత్మలేగా, నీటి బిందువులే కదా. ఈ నీటి బిందువుకి ఆ నీటి బిందువుకి తేడా ఏమో చెప్పండి, ఏం లేదు కదా. మనం అనుకుంటూ ఉంటాం అహంకారంతో. మనుషులందరూ కూడాను సమానమేనండి, సమానమే. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రయత్నంలో ఉంటూ ఉంటారు. అందుకనే భారతీయ వాంగ్మయం ఏం చెప్తుందంటే, సర్వే జనా సుఖినో భవంతు సమస్త సన్మంగళాని భవంతు అని మనం అంటూ ఉంటాం కదా. ఏదో అలా అనేస్తాం కానీ దాంట్లో ఇంత భావగర్భితమైన విషయం దాగుందండి. వసుదైక కుటుంబకం అని అంటూ ఉంటాం కదా, అందరూ ఒకటే, అందరూ ఒకటే. దీన్ని కనుక నిజంగా బలంగా నమ్మితే రాగద్వేషాలకి మనం అతీతంగా ఉంటామండి. ఇప్పుడు నేనేదో మాట్లాడుతున్నాను నిజమే, కానీ ఎప్పుడైతే సముద్ర ప్రస్తావన తీసుకొచ్చి నీటి బొట్టు ప్రస్తావన తీసుకొచ్చి ఆ నీటి బొట్టు మేఘంలో ఉన్న మిగతా బొట్లతో తేడా ఏమీ లేదు, అన్నీ ఒకే రూపాన్ని సంతరించుకొని ఒకే లక్షణాన్ని కలిగి ఉన్నాయని నేను చెప్పినప్పుడు మీరు ఆలోచనలు పడతారుగా, మీరు ఆలోచనలు పడతారు కదా. అందువలన నేను ఈ పోలికని ఎక్కడో విన్నవాడిగా కొంత వివరణంగా వివరణతో చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను అనమాట.
అంటే ఇది మనకి ఒక తత్వాన్ని గుర్తు చేస్తుందండి. అదేంటంటే, నేను ఇందాక చెప్పినట్టుగానే ఎవ్వరూ చిన్నవాళ్ళు కాదు, ఎవరు పెద్దవాళ్ళు కాదు. భగవత్ ప్రణాళిక ప్రకారం ఈ విశ్వం నడవాలి అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన పని చెయ్యాలి కదా. చెప్పులు కుట్టేవాడే లేకపోతే ఒక క్షణం కళ్ళు మూసుకొని ఆలోచించండి, జీవితాంతం చెప్పులు లేకుండా తిరగలవా నువ్వు? అలాగే రైతు పండిస్తాడు నిజమే, కానీ అమ్మేవాడు ఒకడు ఉండాలిగా. అతని సంపాదన చాలా తక్కువ ఉండొచ్చు మీతో పోలిస్తే. మరి మనిషిని ఉపయోగించుకుంటున్నావు, ఉపయోగించుకొని లబ్ధి పొందుతున్నావు. అతను తక్కువ స్థాయిలో ఉన్నాడని తక్కువ చేసి మాట్లాడే హక్కు నీకేముందండి? లేదు కదా. కాబట్టి ఎవ్వరూ చిన్నవాళ్ళు కాదు, ఎవరు పెద్దవాళ్ళు కాదు. నీటి బొట్టు కూడాను తన ప్రయాణాన్ని, అంటే తన మార్గాన్ని నియంత్రించలేదు కదా. అట్లాగే మన జీవిత ప్రయాణాన్ని కూడాను మనం నియంత్రించలేమండి. ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలవుతాయి. కాకపోతే మనకు ఉండవలసింది ఏంటంటే భగవంతుడి మీద విశ్వాసం. ఏ టైంలో ఎప్పుడు మనల్ని ఎక్కడికి తీసుకెళ్తాడో తెలియదు. జీవిత చర్మాంకంలో కూడా మనం అనుకుంటూ ఉంటాం, అబ్బా ఈ అనుభవాలు కనుక లేకపోయినట్లయితే నేను ఈ మాత్రం కూడా ఉండేవాడిని కాదు కదా, అంత భగవత్ కృప కదా అని అనిపిస్తూ ఉంటుందండి. అంత భగవద్గీత కూడా మీకు ఇదే చెప్తుంది, మీకు ఇదే చెప్తుంది. అదేంటంటే ఆత్మకి జననం లేదు, మరణం లేదు, అది శాశ్వతము, నిత్యము, అట్లాగే అవినాశి, అంతం లేనిది అని. నీటి బొట్టు దగ్గరికి రండి, అంతం ఉందా దానికి? అంతం లేదు కదా. సో ఆత్మని నీటి బొట్టుతో మనలాంటి పామరులకు అర్థం కావాలని కొంతమంది విజ్ఞులు అలాగ పోల్చారండి, పోల్చారంతే. సముద్రంలోని నీటి బొట్టు చివరికి ఏమవుతుంది? ఆవిరిగా మారి అలా లేచి మళ్ళీ చివరికి సముద్రాన్నే చేరుతుంది. అందుకనే కదా జీవితాన్ని నదితో పోల్చారు. ఎక్కడైనా తిరుగు, ఏమైనా చెయ్యి, ప్రయోజనం అందిస్తావా అందివు, లేకపోతే లేదు. నది ప్రయాణం కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. అది ఎప్పుడూ అలా ఉండదు, అలా ఉండదు, ఒకే రకంగా ఉండదు. ముళ్ళ కంపల మీద నుంచి పోతూ ఉంటుంది, పెద్ద పెద్ద రాళ్ళను తట్టుకొని పెద్ద పెద్ద శబ్దం చేసుకుంటూ కదులుతూ ఉంటుంది.
అట్లాగే చిన్న చిన్న రాళ్ల మీద కూడాను గలగల శబ్దం చేసుకుంటూ పోతూ ఉంటుంది కదా. కాబట్టి మనిషి ప్రయాణం కూడాను నది ప్రయాణంతో అందుకనే పోల్చారండి, అందుకనే పోల్చారు. ఎప్పుడు ఏ టర్న్ తీసుకుంటుంది అన్నది నదికి కూడాను తెలియదు. కాకపోతే ఏంటంటే సముద్రంలో చేరిపోతుంది కదా. అందుకనే ఒక మహానుభావుడు అన్నాడు, మనిషి జీవితం నిజంగా కనుక సము నది అయితే ఆ నది మళ్ళీ సముద్రంలో చేరినట్లయితే ఆ నది ఒక అద్భుతమైన పని చేస్తుంది. సముద్రానికి చేరే దానికంటే ముందే ఒండ్రు మట్టిని ఏర్పరిచి ఒక డెల్టా ప్రాంతాన్ని ఏర్పరుస్తుంది. ఆ డెల్టా ప్రాంతం యొక్క గొప్పతనం ఏంటంటే ఓ తొల్లు విత్తనం వేసినా కూడా కొంత జీవాన్ని పుంజుకునేది మొక్కలాగా పెరుగుతుంది. అందుకే డెల్టా ప్రాంతాల్లో పంటలు బాగుంటాయి. ఆ పంటలే మళ్ళీ మానవాళికి ఉపయోగపడుతూ ఉంటాయి. కాబట్టి జీవితంలో నువ్వు ఎన్నో హేళనకు గురి కావచ్చు, ఎన్నో అపజయాలు చవి చూసి ఉండవచ్చు. కానీ నదిలాగా చివరికి ఒక్కసారి ఓ అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత, డెబ్బై ఏళ్ళు వచ్చిన తర్వాత అలాగ ప్రశాంతంగా కూర్చొని నీ జీవితాన్ని ఒక్కసారి కనుక సింహావలోకనం చేసుకుంటే తెలియని వినయం మనకు వచ్చేస్తుందండి. వినయం వచ్చేసి మన అనుభవాన్ని నలుగురికి పంచే ప్రయత్నం చేస్తాం. లేకపోతే తర్వాతి తర్వాత మనవాళ్ళు మనవరాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి పంచే ప్రయత్నం చేస్తాం. లేకపోతే ఇలాగ నాలాగా యూట్యూబ్ చేసుకుంటూ నలుగురికి పంచే ప్రయత్నం చేస్తాం. కొంతమంది వేదికల మీద ఉపన్యాసాలు ఇస్తుంటారు. అంటే ఇప్పుడు ప్రవచనకర్తలు కానీ, మఠాధిపతులు కానీ, యూట్యూబర్లు కానీ, అలాగే ఏ పని చేయకుండా అవసరం వచ్చినప్పుడు మనవాళ్ళని మనవరాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకొని నాలుగు మంచి మాటలు చెప్పేవాళ్ళు కానీ చేస్తున్న పని నది చేస్తున్న పని లాంటిదేనండి. కాకపోతే ఏంటంటే తక్కువ మొత్తం ఎక్కువ మొత్తంలో ఉంటూ ఉంటాయి వ్యవహారం అంతే, అంతకంటే ఏం లేదు, అంతకంటే ఏం లేదు. ఏ ఒక ఇదేంటి ఒక చిన్న దాన్ని పద్యం కూడా ఉంది, పద్యం కూడా ఉంది. అదేంటంటే, సముద్రం నుంచి బొట్టుగా లేచాను, విలసిన మేఘమై విహరించాను, వెన్నెల వెన్నెలగా వర్షమై జలమై తిరిగి సముద్రంలో లీనమయ్యాను. ఆత్మగా జనించి భూమిపై నడిచిన అహంకార రూపంలో నేనని మరిచిన కాలచక్రము కదలిక వేళలో పరమాత్మనే తిరిగి చేరాను. వేరే నేను లేను, వేరే పాట లేదు. జీవిత మాయలో నిజానికి చెప్పాలి అంటే వాస్తవ జగత్తును చూసింది లేదు. కానీ ఒక బొట్టు సత్యం, సముద్రమే తత్వం, సంయోగమే ప్రారంభం, లయమే ముగింపు అని.
అందుకనే ఒక మహానుభావులు అంటారు, మరణం మళ్ళీ ప్రారంభానికి సూచిక అని చెప్పేసి, ప్రారంభానికి సూచిక అని చెప్పేసి. ఎందుకంటే ఆ నీటి బొట్టు తన తత్వాన్ని ఎప్పుడూ జీవితాంతం వదలదండి. మళ్ళీ సముద్రంలో చేరిపోతూ ఉంటుంది, మళ్ళీ ఆవిరైపోతూ ఉంటుంది, మళ్ళీ ఎక్కడ పడుతుందో పాపం దానికే తెలియదు, దానికే తెలియదు కదా. మన జీవితాలు కూడాను అలాగే ఉంటాయండి. ఎందుకో అనిపించింది, సరే కాసేపు ఈ విషయాన్ని ఎందుకు చెప్పకూడదని ఎంతోమంది చెప్పారు, ఎన్నో రకాలుగా చెప్పారు. కానీ మీకు తెలుసు కదా, నాదొక బాణి ఉంటుంది, నాదొక శైలి ఉంటుంది అని చెప్పేసి. సో ఇదండి వీడియోలోని సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. ఎప్పటి మాదిరిగానే నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి షేర్ చేయండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, కామెంట్ బాక్స్లో అద్భుతమైన మెసేజ్ని పెట్టండి. లేదు నాతో మాట్లాడాలనుకుంటే హాయిగా నాతో మాట్లాడండి. నా పేరు maruthi kiran Poruri. యూట్యూబ్లో కూడా వెళ్ళి మీరు ఎంఆర్యుటిహెచ్ఐ స్పేస్ ఇచ్చి కేఐఆర్ఏఎన్ అని టైప్ చేస్తే పిఓఆర్యుఆర్ఐ పోరూరి అని మా ఇంటి పేరు వస్తుంది. అదే నా యూట్యూబ్ ఛానల్. ఇకపోతే నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine four nine one zero six three zero eight nine. So మీ మెసేజ్ల కోసం, మీ ఫోన్ కాల్స్ కోసం కూడాను నేను ఎదురు చూస్తూ ఉంటానండి. ఉంటానండి, నమస్కారం.